ఇదేంటి రొటేట్ తిరగట్లేదు? సర్లే, it's okay. So hi అండి, అందరూ ఏం చేస్తున్నారు? సో త్రీ డేస్ బ్యాక్ మనం live సో బయట చూడండి ఎండ ఎలా ఉందో, చూసారా ఎండ ఎలా ఉందో? మీ సైడ్ ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. సో నేను ఇవాళ చిక్కుడుకాయ కూర అంటారా కర్రీ అంటారా మీరు? మాట్లాడకముందే వాటర్ తాగుతున్నాను, మాట్లాడితే వాటర్ ఫుల్ అవుతున్నాయి. సో మీ సైడ్ ఎండ ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. సో ప్రతి ఒక్కరికి thank you so much అండి. నేను త్రీ డేస్ బ్యాక్ live చేశాను కదా, దానికి మూడు వందల ముప్పై ఆరు మంది వ్యూస్ చూశారు. చాలా thanks అండి ప్రతి ఒక్కరికి. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, అసలు ఏముందిలే ఒకటి ఇద్దరు ముగ్గురు చూస్తారేమో నా లైవ్ని అనుకున్నాను. బట్ చాలా thanks అండి, ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను ఆల్రెడీ చెప్పాను కదా, నా ఛానల్ ఒకటి ఆర్యన్ శర్మ ఛానల్ అనేది ఎగిరిపోయింది. సో దానికి రెస్పాన్స్గా మీరు అందరూ రియాక్ట్ అయ్యారు. చాలా thanks అండి ప్రతి ఒక్కరికి, thank you so much. ఇలానే సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ముందు ముందు కూడా మంచి లైవ్స్ చేద్దాము, మాట్లాడుకుందాము. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలామంది అడుగుతున్నారు ఇన్స్టాగ్రామ్ ఐడి. సో నేను కింద లింకు పెట్టానండి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. అక్కడ నేను ప్రైవేట్లో పెట్టాను. సో ఎవరైనా యాడ్ చేసుకుంటే, ఇన్స్టాగ్రామ్లో యాడ్ చేసుకుంటే కింద నాకు యూట్యూబ్ నుంచి సబ్స్క్రైబర్ అని చెప్పండి. సో నేను యాడ్ చేసేసుకుంటాను. మ్యాక్సిమం పబ్లిక్లో పెట్టడానికి ట్రై చేస్తాను, ఓకేనా? ప్రతి ఒక్కరికి thank you so much, ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. సో ఏంటండి సంగతులు? సో చాలామంది అంటున్నారు ఛానల్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అవుతుంది ఇంకా గ్రోత్ లేదు అంటే, దానికి ఆన్సర్ నేను ఇద్దాం అనుకుంటున్నాను. సో నేను జీరో నుంచి స్టార్ట్ అయ్యాను. సో నేను యూట్యూబ్ స్టార్ట్ చేస్తాను కూడా నాకు తెలియదు. సో చాలామంది యూట్యూబ్లో చేసి మనీ వచ్చినాయి, ఇట్లా వాళ్ళు ఫేమస్ అవుతున్నారు, ఇంత మనీ తీసుకుంటున్నారు, అంత మనీ తీసుకుంటున్నారు అని చాలామంది చెప్తున్నారు కదా.
సో అలానే మనం కూడా అలానే ట్రై చేసాము. ఏ డబ్బుల కోసమో వెయిట్ కోసమో కాదు, మనం చెప్తే చూసేవాళ్ళు ఒక్కళ్ళేనన్నా అది చాలా హ్యాపీయే కదా. మనం చెప్పే మాటలు అవతల వాళ్ళకి నచ్చితే ఆటోమేటిక్గా కంటెంట్ బాగుంటే ఆటోమేటిక్గా వ్యూస్ వస్తాయి, అంతే కదండి. ఇప్పుడు మనం ఏదో సొల్లు చెప్తున్నాం అంటే ఎవరు వింటారు? మీరు చెప్తే మీరు వింటారా? వినరు కదా. ఏదైనా మనం చెప్పేది అవతల వాళ్ళకి నచ్చితేనే ఎవరైనా చూస్తారు, సబ్స్క్రైబ్ చేసుకుంటారు, మనతో ఇంటరాక్ట్ అవుతారు, అంతే కదా. నేను అదే అనుకుంటున్నానండి. సో ఆల్రెడీ నా ఛానల్ ఒకటి ఎగిరిపోయిందండి, ఆర్యన్ శర్మ అనే ఛానల్. అది మా పిల్లలు ఏం చేశారంటే ఇట్లా ఏం చేశారో ఏమో తెలియదు కానీ అదైతే అసలు ఓపెన్ కూడా అవ్వట్లేదు. దాన్ని చూద్దామంటే కూడా ఇంకా పోయిన ఛానల్ ఎట్లాగో మనం తెచ్చుకోలేము. సో ఉన్న ఛానల్లోనైనా మనం చెప్పుకుంటే సబ్స్క్రైబర్లు చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు. నేను డైలీ Shorts పెడుతున్నానండి. సో లాంగ్ Shorts పెడితే ఏముంటుంది, మ్యూజిక్ పెట్టి సాంగ్స్ పెట్టడం ఎవరైనా చేస్తారు. అదే మనం డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ మాట్లాడామనుకోండి, మనం ఏంటనేది అవతల వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి మన కంటెంట్ చూసి మన వాయిస్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో నేను అదే నమ్ముతాను. సో ఇంకేంటి, చాలా చెప్పేస్తున్నాను. ఇప్పుడు ఫోర్ మినిట్స్ అయింది కదా. ఓకే, ఆన్లైన్లో ఉన్న వాళ్ళు హాయ్ అని మెసేజ్ చేయండి. అండ్ ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారో కూడా కింద కామెంట్ చేయండి. అండ్ మన సబ్స్క్రైబర్లు అయితే చాలా మంచి వాళ్ళండి. ప్రతిదీ నేను ఏది షార్ట్ పెట్టినా వీడియోస్ పెట్టినా భలే సపోర్ట్ చేస్తున్నారు. Thank you, thank you, thank you so much అండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి, ఓకేనా. చూడండి ఎండ ఎంత ఉందో మా సైడ్, మీకు ఎలా ఉందో కింద కామెంట్ అండి. సో నేను లైవ్కి రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే నేను లైవ్కి రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే two days three days back నేను పెట్టాను కదండి, అది చాలామంది చూశారు. మూడు వందల ముప్పై ఆరు మంది చూశారంటే నాకు అది ఎక్కువేనండి, చాలా గ్రేట్ అనుకుంటా, నేను గ్రేట్గా ఫీల్ అవుతాను అనమాట. అండ్ ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much అండి. ఇలానే సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. సో నా వాయిస్ మీకు వినపడుతుందా కింద కామెంట్ చేయండి. సో నేను వన్ ఇయర్ దాటిందండి నా ఛానల్ కూడా, గ్రోత్ మాత్రం రావట్లేదు. డైలీ నేను Shorts అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. సో కనీసం Shorts ద్వారా రీచ్ అవ్వకపోయినా మనం డైరెక్ట్గా live మాట్లాడినా అలా అయినా ఇంటరాక్ట్ అవుతారన్న ఉద్దేశంతో నేను లైవ్కి వచ్చాను అనమాట. సో నా వాయిస్ వినపడుతుందండి? నేనైతే మాట్లాడుతున్నాను. నేను మార్నింగ్ ఎప్పుడు నైన్కి live చేస్తానండి. ఎప్పుడు నాకు మార్నింగ్ నైన్ టు టెన్కి live చేస్తానని స్టార్టింగ్లో కూడా చెప్పాను, ఎందుకంటే మొదటి నుంచి ఫాలో అయ్యే మన సబ్స్క్రైబర్లకైతే తెలుసు. అండ్ నా ఫ్యాన్స్ కూడా ఉంటారండి. నేను డైలీ వీడియోస్ పెట్టండి, Shorts పెట్టండి అని ఇన్స్టాగ్రామ్లో కూడా మెసేజ్ చేస్తూ ఉంటారు. బట్ నాకు ఓన్లీ Shorts పెడుతున్నానండి, నాకు కుదరట్లేదు. వీడియోస్ అప్లోడ్ చేద్దామంటే మళ్ళీ చూస్తారో చూడరో, సపోర్ట్ చేస్తారో చేయరో అని అదొక భయం ఉంటుంది. దానికి చాలా ప్రాసెస్ ఉంటుందండి. ఒక్క వీడియో మనం పోస్ట్ చేయాలంటే దాని వెనక ఎంత హార్డ్ వర్క్ ఉంటుందంటే వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలండి, ప్లస్ తమ్నైల్ చేసుకోవాలి, మళ్ళీ వీడియో రికార్డ్ చేయాలి. క్వాలిటీ లేకపోతే ఎవ్వరూ చూడరు. మనం ఇంత కనంగా కష్టపడి మనం వీడియో అప్లోడ్ చేసామనుకోండి, ఆ వీడియోకి ఎవరు సపోర్ట్ చేయకపోతే ఎంత డిసప్పాయింట్ అవుతుంది అది. అంటే కామెంట్ చేసే వాళ్ళు ఎలా చేస్తారు, ఏముంది ఏముందని చూడాలి అని చాలామంది అంటారు కదా. సో అలా కాకుండా మనం ఏం చెప్తున్నాము అనేది అవతల వాళ్ళకి అర్థమయ్యేటట్టు మనం చెప్తే, ఏ ఆ వీడియో క్వాలిటీ ఉన్నా లేకపోయినా మనం చెప్పేది అవతల వాళ్ళకి అర్థమైనా మన వీడియోని లైక్ చేస్తారు, అవునా కదా? ఎస్, డిసప్పాయింట్ చేస్తూనే ఉంటారు. నీ కంటిన్యూషన్ చూస్తూనే ఉం చేస్తూనే ఉండు. అదే కదండి, నేను వన్ ఇయర్ నుంచి ఎంత స్ట్రగుల్ అవుతున్నానంటే, నువ్వు యూట్యూబ్కి వచ్చావు కదా, ఏం చేసావు ఇంతవరకు, సక్సెస్ అవ్వలేదు అని చాలామంది డిసప్పాయింట్ చేస్తున్నారండి. ఇప్పుడు మనం పాజిటివ్ కామెంట్స్ ఉంటే మనం ముందుకెళ్తాము. ఏముంది ఇది అది అన్నారనుకోండి, డిసప్పాయింట్ తప్ప ఏమీ ఉండదు కదండి. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అనంతపురమా? ఓకే అండి. మా సైడ్ చూడండి ఎండ ఎలా ఉందో, మీ సైడ్ ఎలా ఉందో నాకు తెలియదు కానీ చూడండి ఎండ మాత్రం ఫుల్ ఉందండి. సో నేనైతే ప్రతి ఒక్కరికి మన సబ్స్క్రైబర్లకైతే thank you thank you thank you so much అని నేను అదే అంటున్నా. సక్సెస్ అనేది ఒకేసారి రాదు. నేనైతే జీరో నుంచి స్టార్ట్ అయినండి. మీరు నమ్మండి నమ్మపోండి. నేను ఇట్లా అందరూ ప్రమోషన్ చేస్తారు కదండి, నా ఛానల్ని చూడండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి, ప్రతి ఒక్కళ్ళు అలానే చెప్తూ ఉంటారు. మనము చెప్తే కాదండి, వాళ్ళకి ఆటోమేటిక్గా వాళ్ళంతటా వాళ్ళు చేసుకొని మనకు సపోర్ట్ చేశారనుకోండి, మనకి డైలీ చేయాలి, డైలీ live చేసామనుకోండి, మనం సపోర్ట్ చేసే వాళ్ళు ఒక్కళ్ళు ఇద్దరున్నా చాలండి, అంతే కదా. ఇన్ఫర్మేషన్ లేనిది ఎవరు లైవ్లోకి రారు కదా. అందరూ చాలామంది లేడీస్ అయితే డైరెక్ట్గా అయితే live ఎవరు చేయరండి, ఎందుకంటే వాళ్ళు భయపడతారు, అమ్మో ఏమన్నా నెగిటివ్ కామెంట్స్ వస్తాయేమో, ఇంట్లో వాళ్ళు చూస్తారేమో, ఎందుకు నీకు అవసరమా అని అనేవాళ్ళు కూడా ఉంటారు. సో అలా భయపడి చాలామంది అసలు యూట్యూబ్లోకి రావడమే మానేశారండి. సో మనమైతే తప్పేం చేయట్లేదు కదా, మనం ఏమన్ మనం ఏం మాట్లాడుకుంటున్నామో, మనం ఇప్పుడు ఇంట్లో కూర్చొని మాట్లాడుకుంటాం కదా, సో అలానే మాట్లాడుకుంటే అవతల వాళ్ళు కూడా ఇంటరాక్ట్ అవుతారు. నా ఛానల్లో అయితే మ్యాక్సిమం గర్ల్స్ కంటే లేడీస్ కంటే కూడా జెంట్సే ఎక్కువ చూస్తారండి. సో ఎందుకంటే నేను చెప్పేది క్లియర్గా ఉంటాయి. అదే కదండి, ఇవన్నీ ఇవన్నీ పట్టించుకుంటే ముందుకు పోలేము, అది కరెక్టే కదా. హాయ్ అండి, హాయ్ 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 ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి.
నాది హైదరాబాద్ అండి. నేను హైదరాబాద్ నుంచి live చేస్తున్నాను. సో నేను live కి ఎందుకు వచ్చానంటే నాకు టూ ఛానల్స్ ఉన్నాయండి. అది కూడా ఈ ఛానల్ వన్ ఇయర్ నుంచి రన్ చేస్తూనే ఉన్నాను, Shorts పెడుతున్నాను. నాకు ఎక్కడ డౌన్ అయిందంటే తెలిసిన వాళ్ళకి వీళ్ళు యూట్యూబ్ ఛానల్లో వాళ్ళు ఏమంటారంటే టెక్ ఛానల్స్, మీరు నలుగురికి చెప్పండి, షేర్ చేయండి, వాట్సాప్లో షేర్ చేయండి, ఇన్స్టాగ్రామ్లో షేర్ ఇట్లా షేర్ చేయమని చెప్తుంటారు కదా. అది దానంత దరిద్రం ఇంకొకటి ఉండదండి. ఎందుకంటే మన రిలేటివ్సే ఏడుస్తారండి. మనం ఏదన్నా ఒక పని చేద్దామని ముందుకెళ్ళామనుకోండి, ఇలా సపోర్ట్ చేసే వాళ్ళకంటే తొక్కే వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. అవునా కదా? కింద కామెంట్ చేయండి. ఇప్పుడు మనం ఏదైనా మంచి పని, ఇప్పుడు నేనే సపోజ్ నేనే ఉన్నాను అనుకో, నేనైతే యూట్యూబ్ స్టా స్టార్ట్ చేసిన తర్వాత నేను ఇంతవరకు నా వాట్సాప్లో కానీ ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ నేను ఎక్కడ షేర్ చేయలేదండి. ఏదైనా మన కంటెంట్ నచ్చి మనల్ని ఇష్టపడి మనకి సొంతంగా వాళ్ళంతటా వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ లేనిది ఎవడూ చూడ్డు ఈ రోజుల్లో. మన టైం వేస్ట్ చేసుకొని చూడాల్సిన అవసరం, live కి రావాల్సిన అవసరం ఎవరికి లేదు కదా. అందులో ఏమైనా ఇంపార్టెంట్ మ్యాటర్ ఉందా లేదా అనేది చెక్ చేస్తారు. ఇప్పుడు మనం ఏ వీడియో పెట్టినా, ఇప్పుడు మనం వీడియో కష్టపడి చేస్తామండి, ఎవరు చూడకపోతే ఇంకెందుకు, అంతే కదా. సో నాది అన్న అలానే అనమాట. గ్రోత్ అనేది, సక్సెస్ అనేది ఎమ్మటే ఎమ్మటే రాదండి. ఎవడైనా జీరో నుంచి స్టార్ట్ అయ్యి గ్రోత్ అవుతూ ఉంటారనమాట. సో నేను అలానే చేస్తున్నాను. సో సో చాలామంది అంటున్నారు ఇన్ని సంవత్సరాలు అయింది, ఇన్ని సంవత్సరాలేం కాదు వన్ ఇయర్ దాటిపోయింది, సో ఇంకా నీకు సక్సెస్ అదే సక్సెస్ రాలేదు రాలేదంటే నేనేం చేయనండి. ఇప్పుడు ఒక వీడియో నేను పెడుతున్నాను, మ్యాక్సిమం Shorts పెడుతున్నాను, వీడియోస్ కూడా పెట్టాను, చూడని వాళ్ళు లేకపోతే నేను చేసి నా టైం వేస్ట్ కదా. అందుకనే స్లోగా చిన్నగా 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 స్టార్ట్ చేస్తూ మనం సబ్స్క్రైబర్లను వ్యూస్ని మనం తెప్పించుకున్నాం అనుకోండి, వాళ్ళ ఇంట్రెస్ట్ వాళ్ళకి ఏం నచ్చుతుందో వాళ్ళ ప్రకారం మనం నడుచుకున్నాం అనుకోండి. ఇలాంటి వీడియోస్ కావాలండి, మనం ఎవరైనా వీడియోస్, వంట వీడియోస్ ఎవరైనా చేస్తుంటారు. అదే మనం జరిగిన ఇప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, మన జరిగిన ప్రాబ్లమ్స్ మనం షేర్ చేసుకున్నాం అనుకోండి, మన వాళ్ళకి కనెక్ట్ అయ్యారనుకోండి, వాళ్ళు మనకు కనెక్ట్ అవుతారు కదా. ఇప్పుడు అబ్బాయిలు ఉన్నారు, మ్యారేజ్ ఇప్పుడు ఈ రోజుల్లో మ్యారేజ్ అనేది అసలు ఛాన్సే లేదు నాకు తెలిసి. ఏమన్నా అడిగితే ఇప్పుడు ప్రతి అమ్మాయి జాబ్ ఉండాలి, సొంత ఇల్లు ఉండాలి, డబ్బు ఉండాలి, ఆస్తి ఉండాలని అనుకుంటారు కదా. ఇప్పుడు ఇలాంటి మాటలు చెప్పామనుకోండి ఎవరైనా కనెక్ట్ అవుతారు. ఆ సోదిలే ఏముందిలే అది ఇది అని అన్నాం అనుకోండి, ఎవడు చూస్తాడు? అబ్బా ఈ అమ్మాయికి ఏంటి ఇంత పొగరుంది, ఇంత పొగరు మాట్లాడుతుంది అని నన్ను అంటారా అనరా? సో మనం ఈక్వల్గా మాట్లాడాలి, అవతల వాళ్ళని అర్థం చేసుకోవాలి. సో అదనమాట మ్యాటర్.
సో చాలా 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 thanks అండి. అందరు చాలా రెస్పాన్స్ అవుతున్నారు. నేను మ్యాక్సిమం ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే లెవెన్ థర్టీ అవుతుంది. సో ఇలానే మీరు అందరూ సపోర్ట్ చేయండి. మనము ఇప్పుడు సక్సెస్ అనేది ఎమ్మటే రాదండి. మనం ట్రై చేయంగా ట్రై చేయంగా ట్రై చేయంగా ఎన్ని మాటలు పడాలి, ఎంతమందితో పడాలి, అప్పుడు మన సక్సెస్ వచ్చినప్పుడు అప్పుడు చెప్దాం ఒక్కొక్కరికి. ఇప్పుడు ఏం చేసావు అనేది మనము ఎప్పుడైనా అవతలోడు అన్నాడు అనుకోండి, మనం రియాక్ట్ అవ్వద్దు. మనం చేసి చూపించిన తర్వాత మనం మనం అనేది ఏంటనేది అవతల వాడికి తెలిసేలాగా మనం చేయాలి. అంతవరకు ఓపిక పట్టాలి. సో నా కాన్సెప్ట్ అదే అనమాట. నేను అందుకే నా రిలేటివ్స్కి, నేను ఫ్రెండ్స్కి ఇలా ఫ్రెండ్స్కి చెప్పానండి, ఏంటి ఫోన్ కాల్స్ లిఫ్ట్ చేయట్లేదు, ఏంటి అంత బిజీ ఏంటి అని అంటున్నారు. సో మెయిన్ రీజన్ ఇదే అనమాట. వాళ్ళకి చెప్పాను, నా వ్యూస్ అయితే ఎంత దరిద్రంగా ఉన్నాయంటే, ఒక్క ఒకప్పుడు నాది నా ఛానల్కి వెళ్ళి చూడండి, ఒకప్పుడు నా ఛానల్లో fifteen views, ten thousand, eleven thousand views వచ్చే నాకు ఎప్పుడైతే రిలేటివ్స్కి ఇలా చెప్పానో, మీరు చూడండి, మీరు గమనించండి, నా షార్ట్స్లో two fifty one fifty views అండి. ఎంత దరిద్రంగా పడిపోయిందంటే నాకు ఛానల్, నేను వీడియో ఎంత ఘనంగా కష్టపడుతుంటే నాకేంటి ఇంత ఇట్లా అయిపోయింది అని నేను డౌన్ అయిపోయాను. సో కొన్ని రోజులు వీడియోస్ అప్లోడ్ చేసి నేను డిలీట్ చేస్తున్నానండి. ఎందుకంటే ఇంత కష్టపడి నేను చేస్తుంటే చూడని వాళ్ళు లేనప్పుడు నేను ఎందుకు అండి వీడియోస్ నా టైం అంతా వేస్ట్ చేసుకొని యూట్యూబ్లోకి వచ్చి డైరెక్ట్గా మాట్లాడి ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు కదా. మన సబ్స్క్రైబర్లు మనల్ని ఆదరించే వాళ్ళు ఉన్నంతసేపు నేను వీడియోస్ పెడుతూనే ఉంటాను. సో నేను మొన్న పెట్టిన వీడియోకి ఇంతమంది రెస్పాన్స్ వస్తుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఇవాళ మార్నింగ్ నేను చూసుకున్నాను, ఏంటి నా వీడియోని మూడు వందల ముప్పై ఆరు మంది చూసారా అని నేనే స్టన్ అయిపోయాను. అసలు నాకు మైండ్ బ్లాక్ అయిపోయింది. సో అంటే మనల్ని ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారని నాకు అర్థమైపోయింది. సో సక్సెస్ అనేది ఎవ్వడికి ఎమ్మటే రాదు, మనం ట్రై చేయంగా ట్రై చేయంగా ట్రై చేయంగా వస్తుంది. సో నేను అదే నమ్ముతాను. ఏముందండి, నా కంటెంట్ నచ్చిన వాళ్ళు చూస్తారు, లేదన్న వాళ్ళు స్కిప్ చేసి వెళ్ళిపోతారు, అదే కదా. సో మీరందరూ ఇలానే సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. డైలీ లెవెన్కి నేను డైలీ live టూ డేస్కి ఒకసారి లైవ్కి వస్తాను, Shorts అప్లోడ్ చేస్తాను. వీడియోస్ అయితే నా దాంట్లో స్టోరేజ్ లేదండి, ఏమనుకోకండి. నా దగ్గర కంటెంట్ ఉంది, వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవాలి, వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి, ఇవన్నీ చేయాలి కదా. సో దానికి టైం పడుతుంది, కొంచెం టైం ఇవ్వండి. ఎందుకంటే నా ఫోన్ స్టోరేజ్ లేదు కాబట్టి డైరెక్ట్గా live చేశాను అనుకోండి, live అయిపోయిన తర్వాత చూడటానికి ట్రై చేయండి. అండ్ కింద ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తాను, ఇన్స్టాగ్రామ్ని ఫాలో అయిపోండి, ఓకేనా. అండ్ ఈ వీడియో మెయిన్ నేను లైవ్కి రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, త్రీ డేస్ బ్యాక్ నేను live చేసిన దానికి మంచి రెస్పాన్స్ వచ్చిన విధంగా ఇవాళ నేను లైవ్కి రావాల్సి వచ్చింది. అండ్ మన సబ్స్క్రైబర్లు అయితే చాలా చాలా మంచి వాళ్ళండి. నా దాంట్లో ఎక్కువ జెంట్సే ఉన్నారు. సో ప్రతి ఒక్కరికి thank you so much.
ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవడైనా జీరో నుంచి స్టార్ట్ అవ్వాల్సిందే. ఎవడో ఎన్నో ఎన్నో మాటలు అంటారు, అవన్నీ మనం పట్టించుకోకూడదు. మనం ఎప్పుడు వాళ్ళకి చూపించాలంటే మన రిజల్ట్ కనపడిన తర్వాత అప్పుడు మనం ఏంటనేది ఒక్కొక్కరికి తెలియాలి. సక్సెస్ అనేది ఎవరికి ఎమ్మటే రాదు, ఎన్ని స్ట్రగుల్స్ ఉంటాయి. అసలు అమ్మాయిలు మేమే ఇంత బాధపడుతుంటే అబ్బాయిలు మీరు ఎంత బాధపడాలి. పాపం జాబ్స్కి వెళ్తుంటారా, ఇంట్లో మెయింటెనెన్స్ చేసుకోవాలి, అన్నీ మీరే చూసుకుంటారు కదా. బయట టార్చరు, ఇంట్లో టార్చరు, అంతే కదండి. మీ అబ్బాయిలకైతే అసలు ఎలా భరిస్తున్నారు ఇంత, అసలు అబ్బాయిలుగా పుట్టిన వాళ్ళు మీకు అసలు ఎంత ఓపిక అనేది అర్థమవుతుంది. ఇప్పుడు ఇప్పుడు లేడీస్ ఏముంది, శుభ్రంగా హస్బెండ్ తెచ్చి పెడుతుంటే తిని కూర్చోడానికి ఏం రోగం అని అంటారు, అవునా కదా? అదే అబ్బాయిలు అనుకోండి, బయట వాడితోనూ మాటలు పడాలి, ఇంట్లో వైఫ్తోనూ మాటలు పడాలి. అర్థం చేసుకునే వైఫ్ రాకపోతే కష్టాలు అంటారు. ఇలా ఉంటాయి అన్నమాట అబ్బాయిల బాధలు. సో నా సబ్స్క్రైబర్లు అయితే చాలా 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 మంచి వాళ్ళండి. అండ్ ప్రతి ఒక్కరికి thank you thank you thank you so much. So మీరు కింద కామెంట్ చేయండి. మీకు నేను డైలీ live చేయకపోవచ్చు కానీ టూ డేస్కి ఒకసారి అయితే లైవ్కి వస్తాను. సో live అయిపోయిన తర్వాత కూడా live చూడటానికి ట్రై చేయండి. సో నా వాయిస్, నా ఫేస్ కట్, నా పద్ధతి, నా విధానం నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. వీడియోలో కాదులేండి, వీడియోస్ అంటే ఇప్పుడు కొంచెం కష్టంలేండి, live చేయడానికి ట్రై చేస్తాను. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ ఇంకేమన్నా ఉన్నాయా? అండ్ సో మెసేజ్ చేసిన వాళ్ళందరికీ thank you thank you thank you so much అండి. ఆంధ్ర వాళ్ళే ఎక్కువ ఉన్నట్టున్నారు, తెలంగాణ వాళ్ళు ఎవరు లేరా? సో ఓకే, చెప్పాను కదా లైవ్కి ఎందుకు వచ్చాను అనేది. సో నేను నేను ఇప్పుడు ఇది వైటీ స్టూడియో ఉంటుంది కదండి, వైటీ స్టూడియో వన్ అవర్కి వన్ అవర్కి నేను చూసుకుంటానండి. ఒక షార్ట్ అప్లోడ్ చేసిన, వీడియోస్ ఏదన్నా live చేసినా, అబ్బా వ్యూస్ రావట్లేదేంటి, అబ్బా ఇంతకనంగా చెప్తున్నా ఎవరు చూడట్లేదేంటి, మన కంటెంట్ నచ్చట్లేదా, మనం మాట్లాడే విధానం నచ్చట్లేదా ఏంటనేది అర్థమే కావట్లేదండి. ఒక్కసారి ఇవాళ మార్నింగ్ ఎందుకో ఇక నేను ఆశలు వదిలేసుకున్నాను అనమాట. జస్ట్ నేను షార్ట్ అప్లోడ్ చేసి వదిలేస్తున్నాను అంతే, అసలు ఏం చేయట్లేదు. ఇవి ఇవి మన వల్ల కాదులే, ఇవి మనకి వర్కౌట్ అవ్వవులే అని మైండ్ అనేది ఇప్పుడు మనం ఒకటి ఆలోచిస్తాం కదా, ఇంతకన్నా కష్టపడుతుంటే ఎవ్వరూ సపోర్ట్ చేయట్లేదు ఏంటి అనేది మైండ్లో ఉండిపోతుంది. అదే మనకి సపోర్ట్ చేశారనుకోండి, అసలు పనులన్నీ పక్కన పెట్టుకొని దీని మీదే కాన్సన్ట్రేషన్ చేయాలన్న ఉద్దేశం వస్తుంది, అవునా కదా? నేనైతే అలానే అనుకుంటానండి. ఇప్పుడు మనం ఒక వీడియో చేసాము, సరే సపోజ్ ఇప్పుడు నేను లైవే చేస్తున్నాను, live చేస్తున్నప్పుడు నేను మాట్లాడే విధానం నచ్చింది అనుకోండి, కింద కామెంట్స్ టప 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 టప. ఒకప్పుడు నేను live చేస్తానండి, పిచ్చ పిచ్చగా కామెంట్స్ వచ్చాయి, లైక్స్ వచ్చాయి, అసలు మామూలుగా ఉండేది కాదు. అసలు నేను live ఎప్పుడు పెడతానా అని నోటిఫికేషన్ బెల్ ఐకాన్ రెడీగా ఉంచుకుంటారండి ఒకప్పుడు. ఎప్పుడైతే నా రిలేటివ్స్కి నా ఫ్రెండ్స్కి ఎప్పుడైతే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానని చెప్పానో ఇక కథ నాకు అసలు వ్యూస్ కాదు కదా, వాళ్ళ ఏడుపో ఏమో నాకేం అర్థం కావట్లేదండి. మీరు ఒకసారి చెక్ చేయండి నా ఛానల్ని. పాపులర్ వీడియోస్లో fifteen view fifteen thousand views ఉన్నాయండి. అలాంటిది ఇప్పుడు రీసెంట్ టైంలో వన్ ఇయర్ నుంచి సిక్స్ మంత్స్ నాది మార్చి మే వరకు గ్రోత్ ఉన్న నా ఛానల్ ఇప్పుడు just two fifty four fifty అస్సలు ఫైవ్ హండ్రెడ్ లోపలేనండి నా వ్యూస్. ఏ షార్ట్ అప్లోడ్ చేసినా ఫైవ్ హండ్రెడ్ లోపలే వచ్చింది. నాకైతే మెంటల్ ఎక్కింది, ఎందుకు అనవసరంగా అందరికీ చెప్పుకున్నానే అనిపించింది. ఏదైనా ఒకడు ఎదుగుతున్నాడంటే వాడిని తొక్కడానికే చూస్తారు కానీ సపోర్ట్ చేసే వాళ్ళైతే ఈ రోజుల్లో అయితే ఎవ్వరూ ఉండరండి. మనం ఓన్గా ట్రై చేసినా ఏడ్చే వాళ్ళే తప్ప సపోర్ట్ చేసే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. అది నేనైతే పక్క నాకు ఇప్పుడైతే అర్థమైపోయిందండి. నేను ఒకటే చెప్తున్నా, అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా ఒకటే చెప్తున్నా, ఈ టెక్ ఛానల్ వాళ్ళు అంటారు కదా వీడియోని షేర్ చేయండి షేర్ చేయండి షేర్ చేయండి అని, ఈ తొక్కలో సోత వద్దు. ఇవన్నీ అసలు పనికి మాలిన మాటలండి. నేను చెప్తున్నా కదా, నేను అనుభవంతో చెప్తున్నాను. అస్సలు ఎవరికి షేర్ చేయొద్దు. మన కంటెంట్ నచ్చితే ఆల్రెడీ యూట్యూబే మనల్ని రికమెండేషన్ చేస్తుంది. అంతేగాని ఎవడికో మనం షేర్ చేసి వాడేదో సపోర్ట్ చేసి వాడు అసలు మనం యూట్యూబ్లో కాదు వాట్సాప్లో షేర్ చేస్తే అసలు ఓపెన్ చేసేవాడు కూడా ఎవ్వడు ఉండడు. నేను ఎక్స్పీరియన్స్ అయ్యాను కాబట్టి నేను పడ్డ బాధలను మీకు చెప్తున్నాను. సో నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరికి thank you thank you thank you so much. నా పాత ఒక ఛానల్ ఎగిరిపోయిందని చెప్పాను కదండి, అది ఎగిరిపోలేదు. మా వాళ్ళు ఏం చేశారంటే పిల్లలు ఇట్లా చూస్తుంటారు కదా మొబైల్, అసలు పిల్లలకి ఇవ్వద్దండి. అసలు పిల్లలకి మొబైల్స్ ఇవ్వడం వల్లే సర్వనాశనం అయిపోతున్నారు. ఎంత మొండిగా తయారవుతున్నారంటే ఇప్పుడు మొబైల్ లేకపోతే పిచ్చోళ్ళు అవుతున్నారు. ఇప్పుడు మనమే మొబైల్ లేకపోతేనే మనమే ఉండలేము. అలాంటిది పిల్లలకి అడిక్ట్ అయితే వాళ్ళ మైండ్ ఎంత, వాళ్ళు ఎంత. పోనీలేండి, అయిపోయింది అదే అయిపోయింది. ఒక ఛానల్ అయితే ఎగిరిపోయింది. అది నేను ఇప్పుడు దాన్ని రికవరీ చేయను దలుచుకోవట్లేదు, దాని మీద పెట్టి నా మైండ్ పాడు చేసుకోదలుచుకోలేదు. ఉన్న ఒక్క ఛానల్ని జాగ్రత్తగా మా గ్రోత్ చేసుకుంటే ఆటోమేటిక్గా సక్సెస్ అనేది అదే వస్తుంది. అండ్ ప్రతి ఒక్కరికి thank you so much. నా వాయిస్, నా ఫేస్ కట్ వాయిస్ నచ్చితే, నా మాట్లాడే విధానం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా హస్బెండ్ అయితే పిచ్చ వంకలు పెడతాడు, మామూలు వంకలు పెట్టడండి. ఏంటి అలా మాట్లాడుతున్నావు ఇలా మాట్లాడుతున్నావు, నేను మాట్లాడే విధానం మా వాళ్ళు వంకలు పెట్టడానికే సరిపోద్ది. అసలు మా వాళ్ళు అయితే తిట్టడానికే ఉంటారండి. అసలు ఏముంది అందులో ఏముంది అని అంటారు. నా మాటలు నచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు. సో నాకు ఈ మధ్య అర్థమైందనమాట, ఎవరికి నచ్చినా నచ్చకపోయినా.
అందరికీ మనం నచ్చాల్సిన అవసరం లేదు కదా, అందులో ఒకళ్ళు ఇద్దరికి నచ్చినా మనం హ్యాపీ. సో నా కాన్సెప్ట్ అదే, నచ్చిన వాళ్ళు చూస్తారు, నచ్చిన వాళ్ళు వెళ్ళిపోతారు. సో అదన్నమాట మాట. మళ్ళీ నెక్స్ట్ live లో కలుద్దాము, ఎందుకంటే నేను వంట చేసుకోవాలి కాబట్టి నెక్స్ట్ live లో కలుద్దాము. అండ్ మన సబ్స్క్రైబర్లు అయితే చాలా మంచి వాళ్ళండి, అర్థం చేసుకుంటారు. మనం ఎప్పుడు live లోకి వచ్చినా live లోకి రావడానికి ట్రై చేయండి. So thank you so much. Next live లో కలుద్దాం. Bye bye.